Friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన pebbair market. చూస్తారు కదా, చుట్టుముట్టు ఎటు చూసినా ఎద్దులు, ఆవులు, గొర్రెలు మరియు బర్రెల సంత అయితే కనబడుతుంది. ఒకసారి వీటి రేట్లు ఎట్లా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. చేత పెద్దలై ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. చూడండి బేరం ఎట్లుంటుందో.
ఏ పదివేలు ఇస్తాను లోపల నువ్వు చూసినావా?
ఎనభై మూడు పెట్టుకుంటా అక్కడ ఎనభై మూడు పెట్టుకుంటా ఎనభై మూడు ఎనభై మూడు టికెట్ లేదమ్మా, లేదు, నిన్ను అడుక్కుంటా
ఎంత చెప్తున్నాడు?
ఏ డెబ్బై ఆరున్నర మేడం.
లేదు. అక్కడ చిక్కిన కట్టుకో
ఇప్పుడు పొలం కూడా అమ్మరు, అమ్ముడబోదు. ఎవరికైనా పొలం
ఎనభై మూడు డెబ్బై ఆరున్నర మధ్యలో రేట్ అయితే నడుస్తుంది.
ఊరుకో ఊరుకో. ఎనభై పెట్టుకుంటే పట్టు, ఎనభై ఎనభై దాటలే.
కొన్ని కూడా ఎనిమిది వేలు ఎనిమిది వేలు అంట, డెబ్బై ఎనిమిది వేలు అంట.
వద్దు రావన్నా, రావా
ఇస్తాను మనకు డెబ్బై ఎనిమిది మనకు రాడు.
రావా వస్తాయా వస్తాయా?
ఏ
వాడు ఎక్కువ నీకు తగ్గ
ఏం పరకలేదు పో, ఒక్క ఫర్నిచర్
ఏ ఎనభై డెబ్బై ఎనిమిదికి ఇవ్వవా?
ఏడు
మరి ఆడికిస్తావు?
నాలుగు దగ్గర ఎనభై నాలుగు
ఏ నాలుగు లవణం పట్టుకో.
ఏం చెప్తాను? ఏ పడలేవు, లేదు పడలేదే.
మీరే రే ఉండు రే.
నువ్వు ఎట్లా నాకు ఆదాయానికి ఐదు వేలు వస్తావు, ఎనభై
అరే అరే మూతాడు తీసుకున్నా బండి పెట్టాలి తాళ్ళు ఏడ
తాత బేరం అయితే మస్తు చెప్తున్నాడు.
నేను అక్కడ
వస్తాయా?
ఏ తీసుకో డెబ్బై ఎనిమిది
కిందికి రా, పడదాం చెడు కిందికి రా.
పడలేదు కదా.
నీ అడుక్కున్నాడు దా దా.
రోడ్డు కట్టుకుంటా ఆ మున్నేస బాగా
ఆ కొడుకు లొడ లొడలాడ అని మంది నల్ల పొడి చేస్తున్నాడు అంతే.
అక్కడ ఏ పైసలు
అది అయ్యేది లేదు పోయేది.
దిగిచిండ్రా, ఏదో పట్టుకుపోతున్నారా, కాళ్ళు పట్టుకుపోతాడు, నీకెందుకు అవసరమా?
ఎంత ఎంత
ఇంకో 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 కొంచెం
ఉరుకుతారా?
అంత పుట్టి లేకుండా దిక్కేస్తుంది.
ఉరుకుతారా? ఎక్కడ పోతారు? పట్టుకో, ఎంత కొట్టు లేదు, ఎనభై ఒకటి కొట్టు.
ఏయ్ ఏ పిల్లగా
అక్కడ
రైతు అయ్యా, రైతు
నన్ను కూడా నన్ను కూడా బతకని, నాకు ఐదు వందలు దొరకని.
నేను పట్టుకుంటే నీకేమైంది?
రైతునారా?
అరే నా గంటే ఉంది, అది గంటే ఉంది అది.
అక్కడ రోడ్డు కట్టుకోపోతా ఎనభై రోడ్డు కట్టుకోపో.
నీకు ఇప్పించినా నేను ఎప్పుడన్నా?
సరే ఇప్పించిన ఒకటి అన్నలే, ఎనభై ఒకటి అన్న.
అది పట్టుకట్టపో
బతికి నేను కొననే కొనను కానీ
మూడు నాలుగు డెబ్బై
కట్టుకో.
బతికి నేను కొననే
పట్టుకట్టపో.
వద్దు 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 చిచ్చా.
లేదా
లే లే చిచ్చా, మాకు కూడా ఎంత కడుతున్నారు మంచి
తక్కువ వెళ్ళిపోయాడా?
ఇలా ఇలా ఇలా
వెయ్యి రూపాయలు అక్కడ పట్టినారా మీరు?
ఎక్కితే నువ్వు వాళ్ళు
ఏమైంది?
ఇందాక.
చూడు.
అయిపోయిందా బేరం?
యాభై వేలు యాభై వేలు తగ్గిపోయారా? మళ్ళీ ఎట్లా?
డెబ్బై తొమ్మిది వేలకైతే బేరం అయిపోయింది. చూస్తున్నారు కదా, సేల్ అయిపోయింది. ఈ కోడ రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయి కోడలు?
పనులేసలే ఇంకా.
పాల పండ్ల? ఏం ధర చెప్పినావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్పినావా? ఎక్కడ మనది అడ్రస్?
గోపాల్ తిన్నా ఇటుకెళ్ళ మండలం.
గోపాల్దీనా, ఇటిక్యాల మండలం. ఏమన్నా కడిగిడి ఏమన్నా ప్రాక్టీస్ చేయించారా? చేయించారా? ఎద్దుల బండి కూడా పోతాయా? ఇంకా ఉసుక బండ్లు ఇసుక బండ్లు కొట్టిరా? చిన్నగా ఉన్నాయి సైజ్ అయితే. ఇసుక బండ్లు పోయినాయి అన్న కూడా నమ్మకుంటుమి. ఇట్లా ధర ఎంత? ఎనభై ఐదు వేలు చెప్పినా. ఫోన్ నెంబర్ చెప్తా? ఫోన్ నెంబర్ లేదా నీ దగ్గర? తమ్ముడు ఫోన్ నెంబర్ అయితే చెప్పట్లేదు, లేదా అంటున్నాడు. నువ్వు చూస్తే నమ్మతట్లయితే ఏం లేదు, నెంబర్ తెలియదంటే. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. చూస్తున్నారు కదా, కోడే ఏం ధర ఉందో తెలుసుకుందాం. ఏం ధర చెప్పినావు కోడే?
ఏం కొననీకి అడుగుతున్నావు, గాడికి పని
అడుగుతున్న ధరలు ఎంత ఉన్నాయని.
అట్లయితే ఇంకా
అదేనా చెప్పు అట్లయితే సరేలే.
మరి నువ్వు కొనుక్కుని తాత అంటే చెప్పక మళ్ళీ బేరం
ఎంత పాల పండ్ల పండ్లు వేసిందే?
ఏలే పని.
పండ్లు వేసలేదా? మళ్ళీ ఎట్లా ధర చెప్పవా నువ్వు అడిగితే కూడా?
నీకు కావాల్సి ఇంకా కొనుక్కుంటే ఇంకా చెప్పక మనం ఊకుంటావా నా బిడ్డ?
సరేలే చెప్పు మళ్ళీ ఎంత?
యాభై చెప్పిన
యాభై వేలు చెప్పినా.
చిన్నగా
బండ బండగొట్టే కూడా అవుతుంది.
బండ కొట్టే కోడనే ఎక్కింది దాని మీద ఆవు మీద.
ఎక్కిందే ఆవుకు. అవులే.
మరి ఇంత ఇంత లోతు అవుతుంది, తక్కువ అవుతుంది కోడే.
యా ఊరు మనది?
మున్ననూరు మున్ననూరు
మున్ననూరు. అవులే. ఇట్లా బేరం చేస్తావా నువ్వు?
ఏం చేయదు మన దూరం మన ఇంటి.
మీదేనా? మీ ఆవు కొట్టిందే? అవులే. చూస్తారు కదా, తాత అయితే కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు. దూడనైతే అడిగి తెలుసుకుందాం. పండ్లు వేసిందే ఏలేనా?
ఏలేనా?
ఏం ధర చెప్పారు?
యాభై చెప్పిన.
యాభై వేలు చెప్పారా? ఎక్కడ మన అడ్రస్?
వనపర్తి జిల్లా, రేముదల, పానగల్ మండలం.
అవులే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
Nine eight double six eight five nine four two zero.
Nine eight double six eight five nine four two zero. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కోడిదూడ మంచిగానే ఉంది, ముక్కు ముఖం చూస్తున్నారు.
రెండేళ్ళ సంవత్సరం దూడ, సంవత్సరం దూడనా?
సంవత్సరం దూడన్నా.
పని లేదు
ఏమన్నా ప్రాక్టీస్లు?
బేరగాల ఇలా రైతులమే.
అవులే, రైతులు కానీ ఏమన్నా ప్రాక్టీస్ ఇట్లా వేయించారా?
ఇంక బండి కట్టి తిప్పినాను.
బండి ఎద్దుల బండి కట్టి తిప్పారు.
ఇద్దరు కట్టి చేను కాడికి ఇంటికి మళ్ళా.
అవులే. చేను కాడికి ఇంటికి.
ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా.
అడిగిందా రాజు?
నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి మంచి ఎద్దులు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.